ఇప్పుడు revanth reddy పరిపాలన వచ్చి సంవత్సరం అవుతుంది కదా, ఇంతకుముందు కేసీఆర్ పరిపాలన ఉండే, ఇద్దరిట్లో ఎవరు ప్రభుత్వం మంచి అనిపించింది, ఎవరు మంచిగా చేస్తున్నారు?
అవు. మనం ఇప్పుడు అంటే కంపారిజన్ చేసుకుంటే కేసీఆర్ యొక్క పాలన ఏ విధంగా ఉన్నది అనేది ఒకటి మనం చూసుకుంటే, కేసీఆర్ అనే వ్యక్తి నియంతృత్వ పోకడలకు పోయిండు.
అవును
ఆయన అడగని దానికి అమ్మ ఆయన అడగంది పెడుతుందా అనే ఆలోచనతోటి మాట్లాడుకొచ్చిండు. ఆయన అన్ని అక్కరాని పథకాలు, దానివల్ల ప్రజలకు అధిక భారం పడ్డది.
సార్.
ఆయన అప్పులు తీసుకొచ్చిండు. అప్పుల వల్ల ఈ రాష్ట్రం అంతా మామూలు జనాలకు వచ్చిన ఒరిగిందైతే ఏం లేదు. లక్షల అప్పులు ఏంటంటే ఇరిగేషన్ వాటర్ మీద పెట్టిండు, వీటి మీద అన్నాడు. మనం సాధించుకున్న తెలంగాణను నీళ్లు, నిధులు, నియామకాలు అన్నటువంటి ఆయన యొక్క స్లోగన్లో మొత్తం గాడి తప్పింది. మొత్తం కుటుంబ పరిపాలన చేసిండు. ఏ మంత్రిని కానీ కనీసం ఎమ్మెల్యేలను కానీ పబ్లిక్ దగ్గరికి వచ్చి ఏ యొక్క ప్రతి ఒక్క నేను ఈ తెలంగాణకు కాపల కుక్కలాగుంటా అని చెప్పి మాట్లాడిండు. ఎన్నో వాగ్దానాలు చేసిండు. కానీ ఏది కూడా ఆయన మాట మీద లేడు. అందుకని ప్రజలు కూడా తీర్పు ఏంటంటే 2 సార్లు ఆయనకు అవకాశం ఇచ్చినప్పుడు కూడా ప్రజలు ఈరోజు వాళ్ళ యొక్క జీవన మెరుగైన పరిస్థితి లేదు, జీవన స్థితి కూడా లేదు. ఇప్పుడు కింది స్థాయి ప్రజలు ఎవరు బాగుపడ్డది లేదు. అంతా వాళ్ళ యొక్క అనుచరులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, వాళ్ళ యొక్క మంత్రులు చాలామంది అవినీతి అక్రమాలలో కూరుకుపోయారు.
ఇప్పుడు
వాళ్ళ కుటుంబమే బాగుపడ్డది తప్ప ఇంకెవరికైతే ఒరిగింది లేదు. దానివల్ల ప్రజలు మళ్ళీ అదే అక్కడికి వస్తున్నాం మనం.
ఇప్పుడు revanth reddy పరిపాలన ఎలా ఉందంట సార్?
ప్రజలు ఏం డిసైడ్ అయ్యారంటే ప్రజలది ఏది కానీ శాశ్వతం కాదు. ఎవరు కానీ ప్రజలకు నచ్చకపోతే వారు కోరుకున్న వ్యక్తులు ఎవరైనా వస్తారు. revanth reddy వచ్చింది ఏంటంటే ప్రజల యొక్క మార్పుతోటి revanth reddy వచ్చిండు. revanth reddy యొక్క పరిపాలన ఇప్పుడే తొలి దశలో ఉన్నది. అంటే మనం అంత అప్పుడే ఆశించుడు కరెక్ట్ కాదు. అది సంవత్సరం కాలం అవుతున్నది కాబట్టి వాళ్ళు అనుకున్నటువంటి ఏదైతే ఈ పథకాలు ఉన్నాయో ఆ పథకాలు ఒక్కొక్కటి నెరవేరుస్తున్నాడు.
అవును.
ఈ అప్పుల బాధలో కూరుకుపోయినటువంటి తెలంగాణని ఇవన్నీ అప్పులు మనం తీర్చాలి. ఇప్పుడు ఆ బాధ్యత ఉన్నది ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం పైన. కాబట్టి ఆయన విదేశాలకు వెళ్ళడం, ఇండస్ట్రియల్గా ఇక్కడికి ఏమైతే బాగుంటుంది, ఇక్కడ ఉన్నటువంటి యూత్కి ఏం చేయాలి, ప్రజలకు ఏం చేయాలి. ఇప్పుడు ఉద్యోగాలలో చాలామంది ఇప్పుడు వెనుకబడిపోయింది. 10 సంవత్సరాల నుంచి ఏ ఒక్క ఉద్యోగం లేదు. యువత చాలా పిడిదారుణ పడుతున్నది. కాబట్టి అవన్నీ నిర్ణయాలు తీసుకోవడం కోసం ఆయన పాపం కష్టపడుతున్నాడు. అని కూడా మనం ఇప్పుడే చాలా టైం ఉన్నది కదా, మనం wait and see. Revanth Reddy ఇప్పుడు ఆయన రాష్ట్ర సొంత పార్టీ కాదు, అది ఇప్పుడు ప్రాంతీయ పార్టీ కాదు, అది ఒక దేశ పార్టీ, మరి జాతీయ పార్టీ. కాబట్టి ఆ జాతీయ పార్టీకి అనుకూలంగా వాళ్ళ యొక్క నాయకత్వం బట్టి ఆయన పనిచేయాలి. ప్రభుత్వం ఏదేమైనప్పటికీ వాళ్ళ అంతర్గతంగా ఉండేటువంటి పార్టీ కాబట్టి ప్రజలకు ఇచ్చేటువంటి వాగ్దానాలు అయితే తప్పకుండా నెరవేర్చాలి. అది ఇంకా ఎప్పుడు ఏందనేది కూడా ఆశల పల్లకిలనే ఉన్నారు. రేపు వాళ్ళు ఎక్కువ చేసుకున్నటువంటి హామీలు ఏదైతే ఉన్నాయో దాన్ని వెంటనే అమలు పరచాలని ఏం లేదు. ఇప్పుడు కొందరు ఏదైతే ఉన్నారో నిరుద్యోగులుగా ఉన్నారో వాళ్ళకు వేరే ప్రత్యామ్నాయం చూపెట్టాలి. ఈ రాష్ట్రం ఇప్పుడు మొన్న కాగ్ నివేదిక ఇచ్చింది. ఈ రాష్ట్రం అనేది ఏ స్థాయిలో ఉన్నది, విద్యలో కానీ ఉపాధిలో కానీ అన్ని రంగాలలో మనం ఇప్పుడు కంప్లీట్గా మనం 10వ స్థాయికి దిగజారిపోయినాం. అంటే దీనివల్ల ఎవరు గత ప్రభుత్వం చేసిన తప్పిదాల వలన ఈ స్థాయికి అయింది. దాన్ని మెరుగుపరచాలంటే ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం కానీ మంత్రులు కానీ ఎవరైనా ఉన్నా వాళ్ళ యొక్క తీరు మార్చుకోవాలి. అవినీతి అక్రమాలు పాల్పడకుండా ప్రతి రూపాయి కూడా ప్రభుత్వం జాగ్రత్తగా ఉండి ప్రజలకు మేలు చేయాలన్నటువంటి ఆలోచనతో ఉంటేనే బాగుపడుతుంది తప్ప, లేకపోతే మళ్ళీ ఏది అంటే కేసీఆర్ చేసిన దానికంటే మళ్ళీ కేసీఆర్ చేసిన తప్పును వీళ్ళు కూడా revanth reddy కూడా అటువంటి అపాధ వస్తుంది. కాబట్టి revanth reddy గారు వారు చేసే కృషి, వారు చేసే కష్టం కూడా ప్రజలు అర్థం చేసుకోవాలి. వీలైనంత తొందరగా ఇక్కడికి అనేక ప్రాజెక్టులు తీసుకొస్తేనే మన తెలంగాణ బాగుపడుతుంది. చాలా ఇప్పుడు మన తెలంగాణ కూడా వాస్తవంగా ఏంటంటే మనది మన రైతుల ఉన్నటువంటి వ్యవస్థ ఇది. రైతు తర్వాత ఏంది యువత, యువత తర్వాత మహిళలు, వాళ్ళందరి ముగ్గురికి సమతూకంగా ఆలోచించుకొని పనిచేయాల్సిన అవసరం revanth reddy మీద ఉన్నది. ఆ బాధ్యత కూడా ఆయనకు జాతీయ పార్టీ ఇప్పుడు ఏదైతే కేంద్రంలో ఉన్న ప్రభుత్వం సహకరించకపోవడం అనేది కూడా revanth reddy కి మైనస్గానే చెప్పవచ్చు మనం.